కరెక్టే అయితే వీటిని ఎలా నియంత్రించాలి? రేపొద్దున్న ఇంక ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఎవరు ఆపాలి, ఎవరు కాపాడాలి?
అంటే ఇక్కడ మనకేం లేదండి, సిస్టమ్ లేదు. బేసిక్గా ఒత్తిళ్ళకి వ్యవస్థలు తలొగ్గుతున్నాయి. ప్రభుత్వాలు ఇదివరకు లిక్కర్కి వ్యతిరేకంగా పోరాడాయి, లిక్కర్కి వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యపరిచే కార్యక్రమం చేసాయి. తాగడాన్ని అప్పట్లో దబాయించేవాళ్ళు, అసహించుకునేవాళ్ళు. ఎవరన్నా తాగుడు గురించి కనుక మీటింగ్లో మాట్లాడి సిగ్గుండాలి, తాగుడు గురించి మాట్లాడు, తాగుడు గురించి ప్రభుత్వం చేయాలరా అని అడిగేవాళ్ళు ఎవరైనా సరే.
అవును.
అప్పుడు ఆ తాగడ గురించి ఎవడన్నా మాట్లాడేవాడు కూడా సిగ్గుపడేవాడు కొంచెం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఓపెన్గా డైరెక్ట్గా బహిరంగ సభల్లో, ఎలక్షన్ సభల్లో ఏమయ్యా నువ్వు తాగుతావు కదా, తాగితే తప్పేంటయ్యా, నిన్ను అట్టంటాడా వాడు అని మనం ఓపెన్ చేసేసి తాగుడు నువ్వు చట్టబద్ధం చేసేసాం. ఇప్పుడు ఎట్లుందంటే రేపో మాపో వ్యభిచారాన్ని చట్టబద్ధం చేయాలనుకోండి, వ్యభిచారుల సంఖ్య ఎక్కువ ఉందని తెలిసిందనుకోండి, ఒక ఫార్ములా పెడతారు. ఏదో పాపం రాత్రి పగలు కష్టపడి ఇంట్లో భార్యని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆ వ్యభిచారి దగ్గరికి వెళ్తాడు. పాపం ఆవిడ కూడా ఆవిడ ఉపాధి కోసం అని చెప్పేసి ఆ వృత్తి ఎంచుకుంటుంది. ఇద్దరు సంతోషపడతారు, సుఖపడతారు. అట్లా సుఖపడే వాళ్ళని చెడగొడతారా అని కూడా మాట్లాడచ్చు రేపు పొద్దున. ఏముంది అట్లా ఉంది ఇప్పుడు మన పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఏదైనా వెధవ పనిని సమర్థించుకోవడానికి ఈ వెంటనే వచ్చేస్తారు ఈ సన్నాయి నొక్కుడుగాళ్ళు. ఈ సన్నాయి నొక్కుడుగాళ్ళు వచ్చేసేసి కరెక్టే కదా, అసలు ఎంత విజన్ ఉంది, ఎంత ఆలోచన ఉంది, ఎంత భవిష్యత్తు గురించినటువంటి ప్రణాళిక ఉందని చెప్పే వాళ్ళు వచ్చేస్తారనమాట.
అవును. ఉమ్, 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 ఉమ్,
రేపొద్దున అదేదో దాని పేరేంటిది, పేకాటకి శ్రీలంకకి వాటికి పోతున్నారు.
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రైజ్ చేశారు పేకాట అన్నటువంటి, జరుగుతున్నదా లేదా?
ఉమ్, అవును అవును.
రేపు దీన్ని చట్టబద్ధం దీన్ని కూడా పబ్లిక్ అబ్జర్వ్ చేసుకోవాలనుకోండి.
ఉమ్,
పేకాట ఆడి ఎవరి దగ్గర కొంపల దగ్గరికి వెళ్ళి నాశనం కాకుండా వాళ్ళ ఊళ్ళలోనే వాళ్ళు ఆడుకుంటున్నారు.
ఉమ్.
ఈ ఆడుకునే చోట చీకులు అమ్మేవాళ్ళు, మందు అమ్మేవాళ్ళు, లేకపోతే అదేది తినడానికి అన్న బురుగులు అమ్మేవాళ్ళు, వీళ్ళందరూ ఉపాధి పొందుతున్నారు. అంతమందికి ఇన్ని వందల మందికి ఉపాధి కల్పిస్తున్నారు. అట్లాగే ఆ పేకాట పేకలు తయారు చేసే ఇండస్ట్రీస్ బాగుపడుతున్నాయి. అట్లాగే వీళ్ళు దాంట్లో ఎంజాయ్ చేస్తున్నారు. డబ్బు పోతుంటది, వస్తుంటది, అదంతా వాళ్ళ వ్యక్తి.